అందరికీ నమస్కారం. మరొకసారి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మత్స్యకారులని, వారి కుటుంబాలను ఇబ్బంది పెట్టిన విషయాలు మర్చిపోయారు. గట్టుకాడ పంచాయతీ పెట్టి, చెరువుకాడ పంచాయతీ పెట్టి కేవలం మత్స్యకారులను ఓటర్లుగా రాజకీయ కోణంలో చూసిన కేసీఆర్ గారికి, అదేవిధంగా భవిష్యత్తు మత్స్యకార కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆలోచన పక్కన చాలా డిఫరెంట్గా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ఆదుకోవడంలో, అట్టడుగున్న మత్స్యకార కుటుంబాలని ఆర్థికంగా బలోపేతం చేయడంలో మాకు ఒక ప్రణాళిక ఉంది. కానీ గత తొమ్మిది సంవత్సరాల్లో మీరు చేసినటువంటి రాజకీయ కోణం చెప్పలేనిది, చూడలేనిది. ఎక్కడైనా కూడా పంచాయతీలు పెట్టి పబ్బాలు కడుపుకున్న ఆ ప్రభుత్వంలో ఇప్పుడు సంక్షేమంలో, అభివృద్ధిలో మత్స్యకారులు ముందుకెళ్లే విధంగా ప్రణాళికలు చేస్తున్నాము. అదేదో మత్స్యకారులను మీరే ఆదుకున్నట్టు, అదేదో చెరువులు మీరే తవ్వించినట్టు, అదేదో అభివృద్ధి మీరే మాట్లాడుతున్నారు. కానీ మీరు బాహాటంగా బహిరంగంగా వచ్చి మత్స్యకార కుటుంబాలు జవాబు చెప్పాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు స్వర్ణయుగం రాబోతుంది. మీరు చూస్తారు, మీరు చూడబోతున్నారు కూడా. ధన్యవాదాలు.